తన సొంత జీవితాన్ని అంతం చేసుకోవాలనుకోవడమే ఆత్మహత్య. ఈ ఆత్మహత్య నిర్ణయం వెనుక ఒక సాధారణ మానసిక ఆరోగ్య పరిస్థితి మరియు డిప్రెషన్ అనేవి ఉంటాయి. ఈ డిప్రెషన్ ఒక వ్యక్తి యొక్క మానసిక స్థితిని మరియు నిరీక్షణని కోల్పోయేలా చేస్తుంది. తద్వారా వారి సొంత జీవితాన్ని అంతం చేసుకోవడం తప్ప వేరే ఉపశమనం లేదని వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి డిసైడ్ అవుతారు. యాక్చువల్గా చెప్పాలంటే డ్రగ్స్ మరియు ఆల్కహాల్ తీసుకునే వారిలో ఈ ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఈ ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఆల్కహాల్ పర్సంటేజ్ ఎక్కువ ఉందనేసి చాలా అధ్యయనాల్లో తెలిసింది. చావు ఒక్కటే మార్గం అనుకుంటే ఈ భూమి మీద మనిషి జీవించలేడు. ప్రతి తప్పు వెనకాల ప్రతి ఒప్పు ఉంటుంది. ప్రతి తప్పు వెనకాల ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. చావు ఒక్కటే దీనికి మార్గం కాదు. ఒక మనిషి బలంగా ఉన్న ఆశల్ని కోల్పోయాడు అనుకోండి, అది చదువు అవ్వచ్చు, విద్యపరంగా అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, లేదా తన సొంత వాళ్ళే తనని మోసం చేసి ఉండొచ్చు, నమ్మిన వాళ్ళు మోసం చేసి ఉండొచ్చు, ఒక లైంగిక ఇబ్బందులు ఉండొచ్చు, వేరే వేరే కుటుంబ కలహాలు ఉండొచ్చు, లేకపోతే ఇలా ఎన్నో చాలా కారణాలు మనిషిని, మనిషి యొక్క ఆలోచనని డిప్రెషన్ అనే ముసుగులో పడిపోయేలాగా తన మనసుని తనకు తానుగా కుమిలిపోయేలా చేస్తుంది. ఈ ఆత్మహత్య అనేది ఒక పిరిగివాడు ధైర్యంగా చేసే పని. ఏమీ చేయలేని మనుషులు మాత్రమే ఇటువంటి ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. అదే పిరిగివాడు ధైర్యంగా నేను ఎందుకు బతకలేను అనేసి ఒక చిన్న ఆలోచనతో, ఒక మంచి సంకల్పంతో గనక ముందుకు వెళ్ళగలిగితే, ఆ పిరిగివాడు ధైర్యం చేయగలిగితే ఈ ప్రపంచంలో ఆత్మహత్య అనే రేటు తగ్గిపోతూ ఉండిద్ది. ప్రతి దానికి చావు ఒకటే మార్గం కాదు. చచ్చి ఖచ్చితంగా సాధించగలం అనుకుంటే ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే. కానీ చచ్చి ఏం సాధిస్తాం? బ్రతికుండగా సాధించలేనిది చనిపోయి ఏం సాధించగలవు?
ఇటువంటి ఆలోచనలు ఉన్నవారు వాళ్ళ ఎదురుగా సొల్యూషన్ ఉన్నా, ఆ సొల్యూషన్ పక్క వాళ్ళు చెప్పినా కానీ ఆ నీకున్న ప్రాబ్లంకి సొల్యూషన్ ఉందని పక్క వాళ్ళు అనుకున్నా కానీ దానిని ఈ ఆత్మహత్య ఆలోచనలు ఉన్న వాళ్ళు కనిపెట్టలేరు. ప్రతి పాజిటివ్ వెనకాల ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ప్రతి నెగిటివ్ ఎనర్జీ వెనకాల ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కళ్ళు లేని వ్యక్తి, ఈ ప్రపంచాన్ని చూడలేని వ్యక్తి, ఈ ప్రపంచాన్ని ఎప్పటికీ చూడలేని వ్యక్తి, ప్రపంచంలో ఎన్ని రంగులు ఉంటాయో తెలియని వ్యక్తి, ప్రపంచంలో ఎన్ని రకాల మనుషులు ఉంటారో, ఎన్ని రకాల మనస్తత్వాలు ఉంటాయో తెలియని వ్యక్తి ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యాడు అంటే దాన్ని మనం ఎంతగానో అప్రిషియేట్ చేయాలి. ఆ విషయాన్ని మనం చాలా డీప్గా ఆలోచించాలి. అసలు ఈ ప్రపంచం గురించి తెలియని వ్యక్తి ఐఏఎస్ అయ్యాడు అంటే, మంచి ర్యాంక్ సంపాదించాడంటే అంతకన్నా గొప్ప విషయం ఏముంది? కోపంలో తీసుకునే నిర్ణయాలు, డిప్రెషన్లో తీసుకునే నిర్ణయాలు, కోపంలో తీసుకునే నిర్ణయాల వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదనేసి నా నిర్ణయం, నా ఆలోచన. ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక కౌన్సిలర్ని కన్సల్ట్ చేస్తే, ఒక ట్రైన్డ్ కౌన్సిలర్ని కనుక కన్సల్ట్ చేస్తే మీ యొక్క ప్రాబ్లమ్స్కి, మీ యొక్క నిస్సహాయతకి, మీ మీ యొక్క ఆలోచనలకి మార్పు తెచ్చినట్టు ఉంటుంది. మీకు తెలుసా, చాలా దేశాల్లో ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళని కరెక్ట్ చేయడానికి ఒక ఫ్రీ లైన్ అనేది ఉంటుంది. ఈ ఫ్రీ లైన్ ద్వారా వాళ్ళు కన్సల్ట్ అయ్యి వారి యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తారు. చావు ఒకటే మార్గం కాదు, చచ్చి ఏవి ఎవడు ఏమీ సాధించలేడు. నీ వెనకాల ఉన్న ప్రపంచం గురించి ఆలోచించు, నిన్ను నమ్ముకుని ఉన్న నీ తల్లిదండ్రుల గురించి, నీ భార్య పిల్లల గురించి ఆలోచించు. చచ్చి ఎవడు ఏమీ సాధించలేడు. చావు ఒక్కటే ప్రతిదానికి మార్గం కాదు, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ వెతకడానికి నువ్వు ప్రయత్నించు. నువ్వు చనిపోవడానికి పెట్టిన శ్రద్ధ సొల్యూషన్ని వెతకడానికి ప్రయత్నించు.